మరి అందరి యొక్క కష్టాలు నేను చూస్తాను, నేను విన్నాను.
పడుతున్నటువంటి కష్టాలకు మీకు మద్దతుగా తెలిపేదానికి కడప నగర
వెళ్తా ఉన్నాను కాబట్టి అంగన్వాడీ సెంటర్స్ కూడా ప్రతిరోజు నేను విజిట్ చేస్తా ఉన్నాను. నా డివిజన్లో ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని కోర్టు వారు చెప్పినా కూడా ఆయన కేర్ ఖాతరు చేసి ఆయనకి నాడు మీ చావు మీరు చావండి అనేలాగా ఈ రోజు ప్రవర్తిస్తా ఉన్నాడు. ఆయన ప్రవర్తన
నాయకుడు ఓబుల్ రెడ్డి గారికి, విశ్వనాథ్ గారికి, మరి పెద్దలు
మద్దతు తెలిపేదానికి వచ్చింది. ఇప్పుడు ఆమె ప్రసంగము మనం వినవలసిందిగా.
స్థాపించుకొని మనమందరము ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై టీడీపీ.
ఇన్ని రకాలుగా ఆయన అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిగా ఏమి నాకైతే తోచడం లేదు.
చెప్పి మన చేతులు మన తల మీద చేతులు పెట్టి ప్రామిస్ చేసి మనతో ఆ ప్రభుత్వం వస్తే మా ప్రభుత్వం ఖచ్చితంగా.
చేసి అడుక్కున్నాడు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడుక్కొని తండ్రి లేని.
ఇవాళ అంగన్వాడీ వర్కర్ల హెల్పర్ల యొక్క ఉద్యమానికి ఎనిమిదో రోజుకు వచ్చింది. ఎనిమిదో రోజైనా కూడా ఈ ముఖ్యమంత్రికి దున్నపోతు మీద వానబడినట్టు ఎటువంటి చలనం లేదు. ఈ మూర్ఖపు ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి, సరుకులేని ముఖ్యమంత్రి ఏం చేత కాకుండా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు కదా అని పబ్జీ ఆడుకుంటూ తాడేపల్లి ప్యాలెస్లో మొత్తం పాలనంతా పడకెక్కించి ఎటువంటి చేతగాని ముఖ్యమంత్రి కాకపోతే ఈరోజు అంగన్వాడీ వర్కర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు, రేపొద్దున ఇరవై ఏడో తారీఖు నుంచి మున్సిపల్ వర్కర్లు కూడా ప్రతి ఒక్కరు రోడ్డెక్కుతున్నారు. ముప్పేట దాడితో ఈ ప్రభుత్వం తలమునకలైపోయి ముప్పు తిప్పలకు వచ్చే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఏంటి? తన చేతగాని ప్రభుత్వం, చేతగాని పాలన. ప్రజలందరూ కూడా అల్లాడుతున్నారు సమస్యలతో. ఇవాళ జనసేన టీడీపీ పార్టీలు లక్ష్మీరెడ్డి గారు, ఉమాదేవి గారు, ఓబులరెడ్డి గారు, మా పత్తి విశ్వనాథు, ఇలా మా మా నాయకులంతా కూడా ఇవాళ మరొక్కసారి వీళ్ళకు అండగా వచ్చాం, మా సంఘీభావం తెలిపాం. వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీ మహిళా శక్తి, మీరు మొక్కవోని ఆత్మవిశ్వాసంతో మీరు పోరాడండి, మీకు మేము అండగా ఉంటాం. ఈ యొక్క జగన్ రెడ్డి మెడలు వంచేంత వరకు మీరు పోరాడండి. ఎందుకంటే ఇది ఎన్నికల సమయం. కనీసం మీ ఆగ్రహానికి గురి కాకుండా కనీసం మీ ఓట్ల కోసమైనా ఈ జగన్ రెడ్డి నాటకమైన ఆడి కపట ప్రేమ చూపించి కనీసం ఏమైనా మీ పరిష్కరిస్తాడో చూద్దాం. జనసేన టీడీపీ అండగా ఉన్నాం, ఖచ్చితంగా ఈ సమస్యలను పరిష్కరిస్తాం. ఆయన ఈ రెండు మూడు నెలల్లో మీకు పరిష్కరించాడా అంగన్వాడీ సమస్యలు? ఓకే. లేకపోతే విపరీతంగా మేము కూడా రకరకాల ధర్నాల ద్వారా, రకరకాల ఉద్యమాల ద్వారా అంగన్వాడీ వాళ్ళకి మేము అండగా ఉంటాం. అలాగే ఆశా వర్కర్లు కూడా తెలియజేస్తున్నాం, వాళ్ళకు కూడా అండగా ఉంటాం. చేయలేని పరిస్థితులలో ఖచ్చితంగా మా జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తూనే అంగన్వాడీ సమస్యలు, ఆశా వర్కర్ల సమస్యలు, మున్సిపల్ వర్కర్ సమస్యలు అన్నీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఎన్ని సమస్యలు పరిష్కరించి ప్రజల పక్షాన జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తూ మరొక్కసారి అంగన్వాడీ హెల్పర్లకి వర్కర్లకి మా పూర్తి సంఘీభావం తెలియజేస్తూ వారి పక్షాన పొరపాడుతా పోరాడతామని జనసేన టీడీపీ తెలియజేస్తున్నాయి. Thank you.
Anganwadi workers and helpers యొక్క యూస్ యూనియన్ తరపున ఇక్కడ ఎనిమిది రోజులుగా ధర్నా చేస్తున్నటువంటి మహిళలకు అండగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకు సంఘీభావం తెలపడానికి మేమంతా వచ్చాం. వాళ్ళ సంఘీభావం మేరకు వాళ్ళ యొక్క నిజమైన కోరికలు అంటే ఒక సుప్రీంకోర్టే వాళ్ళకు ఒక రూలింగ్ ఇచ్చింది. ఆ రూలింగ్ ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలి అని సుప్రీంకోర్టు పని ఎంత పని చేస్తే అంత జీతం ఇవ్వాలి అని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మహిళల ఓట్లన్నీ ఆ రోజు పాదయాత్రలో లేనిపోని హామీలు ఇచ్చి వాళ్ళని నమ్మించి వాళ్ళ ఓట్లు వేసుకొని అధికారం లేకొచ్చిన తర్వాత మహిళలకే అన్యాయం చేస్తున్నారు. ఇటువంటి అన్యాయపరుడు ఇతని యొక్క మరి అనేక రకాలుగా ఆయన మన డబ్బు సంపాదన మీద పడి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపడుచులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, రైతులు కానీ ఎవరిని పట్టించుకోకుండా మరి వచ్చినటువంటి ప్రభుత్వం నుంచి ఆదాయమే కాకుండా అనేక రకాలుగా అప్పులు చేసి పదమూడు లక్షల కోట్లు ఈరోజు రాష్ట్రానికి అప్పులు తెచ్చిపెట్టి మరి ప్రతి మనిషి మీద రెండు లక్షల రూపాయలు ఈరోజు పన్ను అప్పు మీద పెట్టినటువంటి ఏకైక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి వ్యక్తి ఈ చిన్న కోరికను నెరవేర్చకుండా మరి కనీసం మళ్ళా తిరిగి ఎన్నికలు వస్తున్నాయి, ఇప్పుడైనా నువ్వు మేల్కొని వాళ్ళకు న్యాయం చేయాలని, వాళ్ళకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఇవ్వాల్సినటువంటి ఇరవై ఆరు వేలు వేతనము, గ్రాడ్యుటీ, అలాగే వాళ్ళకు పెన్షన్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలని మేము తెలియజేసుకుంటూ డిమాండ్ చేస్తూ మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మా ప్రభుత్వం వస్తే తప్పకుండా మా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకులు చంద్రబాబు గారు, యువ నాయకులు లోకేష్ గారు వీళ్ళ యొక్క డిమాండ్స్ను న్యాయంగా పరిష్కరించేదానికి మేము శాయశక్తులా కృషి చేస్తామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కడప నియోజకవర్గంలో మరి అంగన్వాడీ వర్కర్స్ అంతా కూడా ఈరోజు శాంతియుతంగా నిరాహార దీక్ష వాళ్ళ ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి సంఘీభావంగా సాటి మహిళగా ఒక తెలుగుదేశం పార్టీ మహిళా కార్పొరేటర్గా మేము ఈరోజు వచ్చి వారికి సంఘీభావం తెలిపి వారితో పాటు మేము ఈరోజు అంతా కూడా ఉండి వారి కష్టసుఖాల్లో మేము కూడా పాలు పంచుకుంటూ ఉన్నాము. ఈరోజు కరెక్ట్గా ఎనిమిది రోజులైంది వారు రోడ్డు మీదకి వచ్చి, వారికి ఒక కుటుంబం ఉంటుంది, పిల్లలను అందరినీ వదిలిపెట్టి ఆడవారు ఈరోజు పాపం ఆడబిడ్డలంతా రోడ్డు మీదకి వచ్చి ఇలా శాంతియుతంగా వాళ్ళు ధర్నాలు నిర్వహిస్తూ ఉంటే చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే జగన్ రెడ్డికి తల్లిపైన చెల్లిపైన ఏదైనా ప్రేమ అభిమానాలు ఉంటాయి, అవతల మహిళ పైన అభిమానాలు ఉంటాయి. ఆ రకంగా ఆయన లేడు కనుక ఇప్పుడు చేసే వీళ్ళ శాంతియుత పోరాటం ఆయన కళ్ళకు కనిపించడం లేదు. ఆయన చెప్పిన మాటనే నిలబెట్టుకోమని వాళ్ళు అడుగుతా ఉన్నారు. పాదయాత్రలో నేను మరి తెలంగాణ కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువే మీకు వేతనాలు ఇస్తాను, మీకు సేవకు తగిన ఫలితం ఇస్తాను అనేలాగా ఆయన ఆ రోజు చెప్పిన మాటలు. ఈ రోజు చూస్తే ఆయన ఏ వాళ్ళు చెప్పిన ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వకపోగా వారు చెప్పిన ఎటువంటి వాటికి ఆయన తలొగ్గకుండా వారిని పట్టించుకునే ప్రయత్నమే చేయడం లేదు. ఇది ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను లోకేష్ అన్న గారితో మన పాదయాత్రలో యువగళంలో కూడా మేము కలిసినాము. అన్నకు కూడా మేము ఈ విషయాలన్నీ కూడా అన్న దృష్టికి తీసుకెళ్ళినాము. అన్న కూడా ఈరోజు లోకేష్ గారు కూడా ఈ మహిళలకు సంఘీభావంగా మరి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళ సాధక బాధకాలన్నీ కూడా విన్నారు, వాళ్ళకి హామీలు కూడా ఇస్తా ఉన్నారు. కా రాబోయేది ఖచ్చితంగా మా తెలుగుదేశం జనసేన పొత్తులోకి సంబంధించిన పార్టీనే మా చంద్రబాబు నాయుడు గారే ఖచ్చితంగా వస్తారు. వచ్చిన వెంటనే ఒక మూడు నెలల్లోనే వీళ్ళ వీళ్ళ కష్టాలన్నీ పరిష్కారం చేస్తామని అన్నగారు కూడా హామీ ఇచ్చినారు. రేపు యువగళం పాదయాత్ర ముగించబోతున్నారు. ఆ సభకు కూడా మేము ఈరోజు వెళ్తా ఉన్నాము. అక్కడ కూడా అన్నతో ప్రస్తావించి మేనిఫెస్టోలో కూడా ఇవన్నీ పెట్టాల్సిందిగా నేను బాబు గారిని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు ఈ ఈ రకంగా ఈ మహిళలకు అందరికీ కూడా నేను సంఘీభావం తెలుపుతానని తెలియజేసుకుంటున్నాను.